ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము తండ్రి. నీ వాక్యం సెలవిస్తూ ఉంటుంది, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోవద్దని వాక్యం సెలవిస్తూ ఉంటుంది తండ్రి. మీరు చేసిన ప్రతి మేలుకై వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము ప్రభువా. ఇదిగోనైనా మరి ప్రతి వారు కూడా తమ తమ విషయంలో చాలా జాగ్రత్త కలిగి బ్రతకాలని చెప్పారు. అందుని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము తండ్రి. మేము సల్లారిపోయే స్థితిలో మేము ఉండక మరి ప్రార్థన అనే బలిపీఠము మీద నిత్యము మేము ఆత్మ సంబంధంగా మండుటకు మాకు సహాయము దయచేయమని నీ పాదాలు పట్టుకొని అడుగుతూ ఉంటున్నాము తండ్రి. ఇదిగోనైనా లోకములో ఎక్కడికి పోయినా కూడా శాంతి, సమాధానము, నెమ్మది లేదు ప్రభువా. నీ దగ్గరికి వస్తేనే శాంతి, సమాధానము, నెమ్మది కలుగుతూ ఉంటుంది. ఇదిగోనైనా నీ దగ్గరికి మమ్మలను ఆకర్షించి ఇదిగోనైనా ఈ విధంగా కూడుకోవటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీ పాదములకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాము ప్రభువా. పరిశుద్ధాత్మదేవ, మరి పాటలు పాడుతూ ఉంటుండగా పాటలు పాడటానికి మాకు మంచి వరాలను ప్రసాదించమని నీ పాదాలు పట్టుకొని అడుక్కుంటున్నాము తండ్రి. మాకు కలిగిన దానిని గట్టిగా చేపట్టుకొనుటకు, వాటిని ఇదిగోనైనా విడిచిపెట్టక మేము గట్టిగా పట్టుకొనుటకు సహాయము దయచేయమని కూడా నీ పాదాలు పట్టుకొని అడుగుతూ ఉంటున్నాము నాయన. మరి ఈ కోడికంతటిలో మీరే అధ్యక్షత వహించి నడిపించమని, ఆది మొదలుకొని అంతము వరకు మీరే తోడుగా ఉండమని యేసు పాదాలు పట్టుకొని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.
రక్షణ ఇచ్చిన దినాన్ని బట్టి నీ కొందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంతైనా నువ్వు నమ్మదగిన దేవుడవు, కృపగల మా దేవుడవు తండ్రి, నీ కొందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అవునైనా నీ పిల్లలు ప్రభా మరి నైనా మరి చాలామంది ప్రభా పిల్లలు నా తండ్రి నీ సన్నిధికి రాలేక నైనా మరి వెనకపడి ఉంటున్నారు ప్రభా. నైనా నీ మాటలు వింటున్నారు కానీ నైనా నీ సన్నిధికి రాలేక నైనా మరి వెనకపడిపోతున్నారు ప్రభా. నైనా వారిని అందరినీ కూడా ప్రభా నీ కృపలో వాడుకొని నైనా నీ సన్నిధానానికి తీసుకురామని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. అవునైనా మరి ప్రభా మేము ఇప్పుడు పాటలు పాడుతుండగా నువ్వే మా స్వరాలు ముట్టండి, మహిమపరచండి ప్రభా. నైనా మరి ముందున్న సమయాన ప్రభా మరి నీ దాసం ద్వారా మరి ఏది మాట్లాడగలిగి ఉంటున్నావో ప్రభా మేము ప్రతి ఒక్కరం నైనా మరి నీ మాటలు నీ మాటలు గ్రహించుకున్న మనసును మాకు దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. నైనా మరి మాలో ప్రభా నిద్రకి పాత్రలం కాకుండా నైనా మరి సైతాన్ని తండ్రి దూరపరిచి నైనా నీ వాక్యం మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నైనా మరి ఈ సమయంతో ప్రభా నీ చేతులకు అప్పగించుకుంటూ నీ నామం హెచ్చిస్తూ మేము తగ్గించుకుంటూ మరలా రాని యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి ప్రార్థించి నిన్ను అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
జీవం కలిగిన మా తండ్రి, మహిమగల రాజా, మహోన్నతుడైన మా గొప్ప దేవ, భూమిని ఆకాశమును అందులో సమస్తమును కలిగజేసిన మా గొప్ప తండ్రి, ఆకాశములు మహాకాశములు పట్టజాలని మా గొప్ప దేవ, సమీపింపరాని తేజస్సులో అమరత్వంలోని మా గొప్ప తండ్రి, ఈ రాత్రికాలం ముందు మీ పాదముల దగ్గరకు వస్తున్నాం. నీ పాదముల కొందనాలు స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. పనికిరాని వారము, దౌర్భాగ్యులము, నీచులము, ఎన్నికలేని వారమైన ప్రభా, ఈ రాత్రికాలం ముందు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకై వందనం చెల్లిస్తున్నాం. ఇమ్మాను వాళ్ళ ఇంటి కదా ప్రభా, వారి మీరు వారికి చేసిన మేలును బట్టి వారితో పాటు మేము కూడా సంతోషించుటకు మీరు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి కొందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. మేము నిన్నటి వారమే కానీ నేటి వారం కాదు ప్రభా. ప్రేమగల మా దేవుడు ఈ నేటి నేటి దినాన మమ్మల్ని అందరినీ సజీవ లెక్కలు ఉంచినందుకు కొందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాలం అందు ప్రభా మరి స్థలంలో పాటలు పాడుతుండగా కృప చూపించండి. మన రావాల్సిన ప్రియులు త్వరగా వచ్చేటకు మీరే కృప చూపించండి. వాతావరణం కానీ కరెంటును కానీ యొక్క స్వాధీనంలో ఉంచుకోనండి ప్రభా. చుట్టూన్న అంధకార శక్తులను నజరేయుడైన యేసు నామమున బంధించమని సంట ప్రార్థన చేస్తున్నాం. ఈ స్థలంలో మీరే మహిమ పొందండి. మీ దాసుని ద్వారా మాట్లాడి ప్రభా రావాల్సిన మా ప్రియులకు ఏదైతే వర్తమానం కావాలనో అది మరి వారు విని ఈ అంత్య దినాల్లో రక్షణ పొందుటకు, ఆత్మీయ మేలు పొందుటకు మీరు కృప చూపించండి. పాడే పాటల ద్వారా మీరే మహిమ పొందమని ఈ స్థలమునంతా మీ ఆత్మతో మీ ఆత్మచేత మీరు అభిషేకించి మీరే మహిమ పొందమని ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి కొందనాలు స్తోత్రం చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామమున ప్రార్థించండి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరుగిడరా యుగ సమాప్తికి ఆగమనమునకు సూచనలెన్నో చూడుమురా. యుగ సమాప్తికి ఆగమనమునకు సూచనలెన్నో చూడుమురా. వేదనలెన్నో మీదికి వచ్చురా, వేదనలెన్నో మీదికి వచ్చురా. కలవరమందక కనిపెట్టుమురా, కలవరమందక కనిపెట్టుమురా. పరుగిడరా సోదరుడా, ప్రభు సన్నిధి నీవు చేరుటకై, ఆ ప్రభు సన్నిధి నీవు చేరుటకై పరుగిడరా. ఇండ్లను ఘాటుచు పెండ్లికి నారను నాటు త్రాగుచు తినుచు, ఇండ్లను ఘాటుచు పెండ్లికి నారను నాటుచు త్రాగుచు తినుచు జగముల జనులు దిగులు లేనప్పుడు, జగముల జనులు దిగులు లేనప్పుడు దొంగవలే ఇలా దొరయవాచు, దొంగవలే ఇలా దొరయవాచుర. పరుగిడరా సోదరుడా, ప్రభు సన్నిధి నీవు చేరుటకై, ఆ ప్రభు సన్నిధి నీవు చేరుటకై పరుగిడరా. ఆ దినమైనను ఆ గడి అయినను పరమున దూతలు మన మనుజులు, ఆ దినమైనను ఆ గడి పరమున దూతలు ధరణిలో మనుజు ఎవరును గాని ఎరుగనే ఎరుగరు, ఎవరును గాని ఎరుగనే ఎరుగరు. మెలువతో యేసు పిలుపును వినుచు, మెలకువతో యేసు పిలుపును వినుచు పరుగిడరా సోదరుడా, ప్రభు సన్నిధి నీవు చేరుటకై, ఆ ప్రభు సన్నిధి నీవు చేరుటకై పరుగిడరా. ఆర్భాటముతో ఆశ్చర్యముతో దేవుని బూరతో మన ప్రభు దిగురా, ఆర్భాటముతో ఆశ్చర్యముతో దేవుని బూరతో మన ప్రభు దిగురా. క్రీస్తునందున్న మృతులగు వారు, క్రీస్తునందున్న మృతులగు వారు ఏకముగా ప్రభు యేసుని చేరా, ఏకముగా ప్రభు యేసుని చేరా. పరుగిడరా సోదరుడా, ప్రభు సన్నిధి నీవు చేరుటకయ్యా, ప్రభు సన్నిధి నీవు చేరుటకై పరుగిడరా.
ఎటు చూచిన నీ కటుకనే పెంచును కొండల బండల్ నుండి నన్ను, ఎటు చూచిన నీ కటు పని పెంచును కొండల బండల నుండి నన్ను. కొదమ సింహమై కోపాగ్ని అయి, కొదమ సింహమై కోపాగ్ని అయి ఎదురుగా వాచిన కదలక లేవురా, ఎదురుగా వాచిన కదలక లేవురా. పరుగిడరా సోదరుడా, ప్రభు సన్నిధి నీవు చేరుటకై, ఆ ప్రభు సన్నిధి నీవు చేరుటకై. పరుగిడరా ఏతబడుట కాయా తమ నీవు తరుణము ఇది ఏ తడవు చేయకురా, ఏతబడుట కాయా తమ నీవు తరుణము ఇది ఏ తడవు చేయకురా. రాక్షణలో నిరీక్షణ కలిగి, రాక్షణలో నిరీక్షణ కలిగి రాక్షకుడే సుని రాజ్యము చేరా, రాక్షకుడే సుని రాజ్యము చేరా. పరుగిడరా సోదరుడా, ప్రభు సన్నిధి నీవు చేరుటకై, ఆ ప్రభు సన్నిధి నీవు చేరుటకై. పరుగిడరా.